ప్రత్యేక ఉచిత సేవలు కూడా అందిస్తున్నారు. మన గోకవరంలో 24 గంటలు స్పెషలైజ్డ్ డాక్టర్స్ అందుబాటులో ఉండే హాస్పిటల్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 25 ఏళ్ల అనుభవం గల గైనకాలజిస్ట్ డాక్టర్ భారతి గారు, షుగర్, థైరాయిడ్ నిపుణులు డాక్టర్ డిఎల్ నరసింహారావు గారు, తుంటి మోకాళ్ల మార్పిడి శస్త్రచికిత్సలో ప్రావీణ్యం గల డాక్టర్ రవి తేజేశ్వరరావు గారు, అలాగే చిన్నపిల్లల సమస్యలని క్షణాల్లో గుర్తించే డాక్టర్ షేక్ సల్మాన్ షరీఫ్ గారు, ఇలా అన్ని స్పెషాలిటీస్ ఉన్న డాక్టర్స్ ఒకే చోట అందుబాటులో ఉన్నారు. అడ్వాన్స్ టెక్నాలజీతో ఫుల్లీ లోడెడ్ హాస్పిటల్, అలాగే ప్రత్యేక ఉచిత సేవలు కూడా అందిస్తున్నారు. మంగళవారం పిల్లల డాక్టర్ ఉచిత ఓపీ, బుధవారం షుగర్ అండ్ కొలెస్ట్రాల్ టెస్టులు ఉచితం, గురువారం ఆర్థో ఉచిత ఓపీ ప్లస్ ఎక్స్రేలు 200 రూపాయలు మాత్రమే. శుక్రవారం గర్భిణీ స్త్రీలకు ఉచిత ఓపీ అండ్ స్కానింగ్ కూడా చేస్తున్నారు. తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్యం కోసం ఇక్కడికి రావాల్సిందే. ఇవే కాకుండా హాస్పిటల్లో ఎక్కడా లేని విధంగా అతి తక్కువ ధరలకి ట్రీట్మెంట్లు కూడా చేస్తున్నారు. ఒకసారి మీరు కూడా చూసేయండి. బెస్ట్ డాక్టర్లు, బెస్ట్ ట్రీట్మెంట్లు, బెస్ట్ ప్రైస్ అన్నీ ఒకే చోట. ఆదిత్య multi speciality hospital, Gokavaram LIC office ఎదురుగానే ఉంటుంది. మీ ఆరోగ్యానికి ఇదే సరైన అడ్రస్.